ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల శత్రువులను దుర్మార్గులను నాశనం చేసేటువంటి Sri Tiraskarini varahi dhyanam, ఈ ధ్యానం యొక్క అర్థం, ఈ ధ్యానాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ముక్తకేశీం వివసనాం సర్వాభరణ భూషితాం స్వయో నిదర్శనోన్ముహ్యత్ పశువర్గాం నమామ్యహం. అనగా సడలిన జుట్టుతో విశాలమైన మొత్తం విశ్వాన్ని ధరించి విలువైన ఆభరణాలతో అలంకరింపబడి ఆమె గర్భము జీవుల పుట్టుక మరియు ఉనికికి కారణాన్ని విచారించేలా దర్శనమిచ్చే అమ్మకు నమస్కరిస్తున్నాను. శ్యామవర్ణాం మదాఘూర్ణ నేత్రత్రయాం శివాం కృష్ణాంబరాం తథా ఖడ్గం దదతీం చ భుజద్వయే. అనగా నల్లని వర్ణముతో మత్తు కన్నులతో దయగల దేవిగా నల్లని వస్త్రాలు ఎల్లప్పుడూ ధరించి సదా భుజములపై ఖడ్గాన్ని ధరించి రక్షిస్తూ ఉండే దేవి. ద్వాభ్యాం మనోహరాభ్యాం తు ఖర్జూర కుంభధారిణీం నీలాశ్వస్థాం పురోయంతీం నీలాభరణభూషితాం. అనగా ఎంతో భిన్నంగా ఆకర్షణీయముగా ఖర్జూరపు పాత్రను చేతులలో కలిగి నీలిరంగు నివాసములో నీలిరంగు ఆభరణాలతో అలంకరింపబడి ఎంతో రమణీయముగా ఉండి భక్తులకు మోక్షాన్ని ప్రసాదించే తల్లి. నీలమాల్యాదివసనాం నీలగంధ మనోహరాం నిద్రామిషేణ భువనం తిరోభవం ప్రకుర్వంతీం. అనగా నీలిరంగు సుగంధ పుష్పాల మాలను గంధమును ధరించి నిద్రమత్తులో ఉన్న ఈ లోకానికి ఉన్న అన్ని ఆటంకాలను అడ్డంకులను తొలగించును. ఖడ్గాయుధాం భగవతీం భక్తపాలన తత్పరాం పశునిర్మూలనోద్యుక్తాం పశుతర్జన ముద్రికాం. అనగా ఖడ్గమనే ఆయుధాన్ని ధరించిన మహిమాన్వితమైన తల్లి భక్తులను పాలించి శత్రువులను నిర్మూలించి భయపెట్టే శత్రువులను శాశ్వతముగా నాశనం చేసే దేవి. నీలం తురంగమధిరుహ్య విరాజమానా నీలాంశుకాభరణమాల్య విలేపనాఢ్యా నిద్రాపటేన భువనాని తిరోదధానా ఖడ్గాయుధా భగవతీ పరిపాతు సానః.
అనగా అమ్మవారు నీలిగుర్రంపై నుండి సకల విచారాలను, పేదరికాన్ని తరిమికొడుతూ నీలిరంగు ఆభరణాలు, మాలను ధరించి మనకు సుఖ సంతోషాల లేపనం పూయును. ఈ ధ్యానం నిద్రలో జపించినా కూడా ఈ లోకంలోని ఉన్న అన్ని అడ్డంకులు దూరమగును. ఖడ్గాన్ని ధరించిన మహిమగల అమ్మ మనతో ఎల్లప్పుడూ ఉండి సమయానికి కావలసినవన్నీ సమకూర్చును. ఓం శ్రీ మాత్రే నమః.